మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. సిబిఐ విచారణకు నేరుగా అనుమతి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ మేరకు గెజెట్ జారీ కూడా. ఇక సిబిఐ నేరుగా విచారణ చేపట్టేందుకు వీలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సిబిఐ విచారణకు నేరుగా ఏపీలో అనుమతిస్తూ ప్రభుత్వం అనుమతించింది. ఈ మేరకు గెజెట్ జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ఉద్యోగులు, ప్రైవేట్ సంస్థలు వంటి వాటిపై ఏదైనా ఫిర్యాదు వస్తే సిబిఐ నేరుగా విచారణ చేపట్టేందుకు అవకాశం ఇచ్చింది. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో సిబిఐ విచారణ చేపట్టాలంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి అంటూ షరతు విధించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ విచారణకు నిరాకరిస్తూ నాటి చంద్రబాబు ఉత్తర్వులు జారీ చేసింది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐ విచారణకు అనుమతించినప్పటికీ తాజాగా మరోసారి గెజిట్ విడుదల చేయడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. జగన్తో పాటు వైసీపీ నేతల కోసమే ఈ గెజిట్ను విడుదల చేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొన్ని కీలక కేసులను సిఐడికి అప్పగించింది. మద్యం కేసులో పాటు ఇసుక దోపిడీ, ఆడుదాం ఆంధ్ర, ఫైబర్ నెట్ కేసులను ఏపీ సిఐడి విచారిస్తుంది. అయితే సిఐడి విచారణ చేపట్టే ఈ కేసుల కన్నా ముఖ్యమైన కేసులను సిబిఐకి అప్పగించాలన్న ఉద్దేశంతో చంద్రబాబు ఉన్నారని చెప్తున్నారు. సిబిఐ విచారణతో జగన్ రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొనడమే కాకుండా న్యాయస్థానాలకు హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. జగన్ ప్రభుత్వం చేసిన తప్పులను లెక్కగడుతున్న కూటమి ప్రభుత్వం సిబిఐ అయితే జగన్కు కరెక్ట్ అని భావించి తిరిగి సిబిఐ ఏపీలో విచారణకు అనుమతిస్తూ గెజెట్ నోటిఫికేషన్ జారీ చేసింది. అక్రమ బియ్యం సరఫరాపై ద్వారపురెడ్డి చంద్రశేఖర్తో పాటు వివిధ కేసుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు మరికొందరు సీనియర్ నేతలను కూడా ఇరికించే ప్రయత్నం జరుగుతుందని వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద చంద్రబాబు స్కెచ్ జగన్ పార్టీపై అదిరిపోయిందిగా.